తిరుపతిలో ఆదివారం ముస్లింల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉదయం గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ముస్లిం రాష్ట్ర కార్యవర్గ సమావేశం అధ్యక్ష ఎన్నిక జరిపారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులుగా జాఫర్ అలీ, అధికార ప్రతినిధిగా ఖలీల్ సయ్యద్, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సలావుద్దీన్ బాజీబాయ్, తిరుపతి జిల్లా అధ్యక్షుడుగా నిజాముద్దీన్, అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా మసూం వలీ, చిత్తూరు జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి నాయకుల చిన్నగొట్టుకల్ మండల అధ్యక్షులు మొహమ్మద్ రఫీ. అనంతరం ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జాఫర్, అధికార ప్రతినిధి ఖలీల్ సయ్యద్ మాట్లాడుతూ ఉర్దూ భాషను రెండవ అధికార భాషగా ప్రకటించాలని, ముస్లింలకు వడ్డీ లేని రుణాలను ఇవ్వాలని, ముస్లింలకు అన్ని విధాల రక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.
ముస్లిం ఐక్యవేదిక విధి విధానాలన్నీ దీనికి తీసుకెళ్ళి అధికారులకు మనం సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముస్లిం ఐక్యవేదిక మెమరాండం అనేది ప్రతి కలెక్టర్ ఆఫీస్కి, ప్రతి పోలీస్ స్టేషన్కి మన మెమరాండం అనేది అక్కడక్కడ తెలియపరచాలి. మళ్ళీ మూడో మూడవది ముస్లిం ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఏమిటంటే పెన్షన్స్ అందడం లేదనేసి, లేకపోతే ఇంకా ఆర్థికంగా కొద్దిగా తక్కువ ఇచ్చి జీతాలు ఇస్తున్నారనేసి ప్రతి ఒక్కటి సూచనలు ఎత్తుకొని వచ్చి మాకే తెలియపరుస్తున్నారు. కాబట్టి ముస్లిం ఐక్య వేదిక తరపున మనం అందరం కలిసి ముస్లిం రాష్ట్ర అధ్యక్షుల వారికి జాఫర్ పులి గారికి తెలియపరుస్తున్నాము, కార్యవర్గానికి కూడా తెలియపరుస్తున్నాము. ప్రభుత్వాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మన సమస్యలను పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you one and all.